రైతు సోదరులందరికీ నమస్కారం. telangana వ్యాప్తంగా అరటి సాగు చేయాలనుకునేటటువంటి రైతులకి చాలా చక్కటి శుభవార్త. telangana రాష్ట్ర ప్రభుత్వం ఉద్యానవన శాఖ ద్వారా అరటి సాగు చేయాలనుకునేటటువంటి రైతులకి 2 సంవత్సరాలకు గాను ఎకరానికి మొదటి సంవత్సరం 16,000, రెండవ సంవత్సరం ఎకరానికి 12,000 చొప్పున 2 సంవత్సరాలకు గాను 28,000 రూపాయలను సబ్సిడీ కింద ఇవ్వబోతుంది. ఈ స్కీమ్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ కావాలంటే మీ మీ జిల్లాలకు సంబంధించినటువంటి horticulture ఎక్స్టెన్షన్ ఆఫీసర్ని సంప్రదించినట్లయితే మీకు ఈ వివరాలు తెలియజేస్తారు. ఈ మన జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి రైతులైతే horticulture extension officer Anil Kumar గారిని సంప్రదించవచ్చు. వారి ఫోన్ నెంబర్ను కూడా ఈ వీడియోలో ఇస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు telangana వ్యాప్తంగా చాలా మంది రైతులు ఫామ్ ఆయిల్ సాగు చేస్తున్నటువంటి రైతులు చాలా మంది ఉన్నారు. ఫామ్ ఆయిల్ సాగు చేసుకునేటువంటి రైతులకి అంతర్ పంటగా మొదటి 2 సంవత్సరాలు కూడా అరటిని సాగు చేసుకున్నట్లయితే చాలా చక్కటి ఆదాయం తీసుకోవచ్చు. మరి ఇప్పుడు ప్రభుత్వం కూడా 2 సంవత్సరాలు సబ్సిడీ రూపంలో చాలా చక్కటి పెట్టుబడిని ఇస్తుంది. కాబట్టి రైతు సోదరులు ఈ పథకాన్ని సద్వినియోగం చేసుకొని లాభాలను పొందుతారని రైతు సోదరులకు తెలియజేసుకుంటూ, మరి మా వీడియో కనుక నచ్చినట్లయితే మా సమాచారాన్ని ఇతరుల రైతులకు చేరే విధంగా మా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరింత మంది రైతులకి ఇలాంటి సమాచారం చేరవేయాలని కోరుకుంటూ జై కిసాన్.